Welcome to my channel SM Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు బుధవారం, 28వ తేదీ జనవరి నెల 2025 సంవత్సరం. ఈ వీడియోలో madanapalli మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. madanapalli మార్కెట్లో 25 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 60 రూపాయల నుంచి మొదలై 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 120, 130, 150 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 150 రూపాయల నుంచి మొదలై 180, 190, 200 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు madanapalli మార్కెట్లో 25 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 230 రూపాయలు ఒక లాటు, 240తో ఒక లాటు, 260 రూపాయలతో ఒక లాటు, మూడు లాట్లు వేయడం జరిగింది. మనకి యావరేజ్గా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 200 రూపాయల వరకు ఎక్కువ. మనకు యావరేజ్గా చూసుకుంటే నిన్నటితో పోలిస్తే ఈరోజు ధరలు తగ్గాయి. మనకు 200 పైన కేవలం నాలుగు లాట్లు మాత్రమే టాప్ రేట్లు పలికాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.